నమస్తే, welcome to Rudra T V. జనాభా సాంద్రత పరంగా ఢిల్లీని కూడా అధిగమించి హైదరాబాద్ ముందంజ వేసింది. Telangana statistical abstract twenty twenty four ప్రకారం నగరంలో ఒక చదరపు కిలోమీటర్కు పద్దెనిమిది వేల నూట అరవై ఒక్క మంది జనాభా సాంద్రత ఉంది. ఈ సంఖ్య ఢిల్లీలో ఒక చదరపు కిలోమీటర్కి పదకొండు వేల మూడు వందల పదమూడు మంది కంటే గణనీయంగా ఎక్కువగా ఉంది. జాతీయ రాజధాని రద్దీకి ప్రసిద్ధి చెందింది. ఫిలిప్పీన్స్ లోని మనీలా ప్రపంచంలోనే అత్యంత జనసాంద్రత కలిగిన నగరం. మనీలాలో సగటున నలభై మూడు వేల డెబ్బై తొమ్మిది మంది ప్రజలు ఒక చదరపు కిలోమీటర్లో నివసిస్తున్నారు. ఇక ముంబై ఒక చదరపు కిలోమీటర్కు ఇరవై ఎనిమిది వేల ఐదు వందల ఎనిమిది మంది జనాభా సాంద్రతతో భారతదేశంలో అగ్రస్థానంలో ఉంది. కొంతకాలంగా హైదరాబాద్ అభివృద్ధి పథం చైతన్యం మరియు అవకాశాలను తెస్తుంది. ఇది నగరం యొక్క మౌలిక సదుపాయాలు, ప్రజాసేవలు మరియు గృహ నిర్మాణంపై విపరీతమైన ఒత్తిడిని కలిగిస్తుందని పట్టణ ప్రణాళిక నిపుణులు అంటున్నారు. ఎక్కువ మంది ప్రజలు నగరానికి తరలి రావడంతో వనరుల డిమాండ్ పతాక స్థాయికి చేరుకుంటోంది. హైదరాబాద్ యొక్క అభివృద్ధి చెందుతున్న సాంకేతిక రంగం దాని సాంస్కృతిక మరియు చారిత్రక ప్రాముఖ్యతతో పాటు నిపుణులు, విద్యార్థులు మరియు పారిశ్రామికవేత్తలకు ఆకర్షణీయంగా మారింది. హైదరాబాద్లో జనసాంద్రత పెరుగుతుండగా తెలంగాణ మొత్తం మార్పును ఎదుర్కొంటోంది. రెండు వేల పదకొండు మరియు ముప్పై ఒకటి మధ్య జాతీయ జనాభాలో రాష్ట్ర వాటా సున్నా పాయింట్ రెండు మూడు శాతం తగ్గుతుందని అంచనా వేయబడింది. రెండు వేల ముప్పై ఒకటి నాటికి తెలంగాణ జనాభా డివిడెండ్ తగ్గుతుంది. యువ జనాభాలో ముప్పై తొమ్మిది ఏళ్లలోపు క్షీణత మరియు నలభై ఏళ్లు పైబడిన వారి సంఖ్య గణనీయంగా పెరుగుతుంది. ముఖ్యంగా ఎనభై మరియు అంతకంటే ఎక్కువ వయస్సు ఉన్నవారిలో ఈ వయస్సు సమూహం అసాధారణంగా ఎనభై శాతం పెరుగుతుందని అంచనా వేయబడింది. రాబోయే దశాబ్దాలలో రాష్ట్రం ఎదుర్కొనే వృద్ధాప్య జనాభాకు సంకేతం. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ఆధారంగా అట్లాస్ ట్వంటీ ట్వంటీ ఫోర్ రాష్ట్ర జనాభా పోకడల యొక్క విస్తృత చిత్రాన్ని కూడా అందిస్తోంది. తెలంగాణ జనాభా మూడు పాయింట్ ఐదు కోట్లుగా ఉంది. ఇది ఒక లక్ష పన్నెండు వేల డెబ్బై ఏడు చదరపు కిలోమీటర్ల భౌగోళిక విస్తీర్ణంలో ఉంది. దీని ఫలితంగా తక్కువ జనాభా సాంద్రత చదరపు కిలోమీటర్కి మూడు వందల పన్నెండు మంది. హైదరాబాద్ జనసాంద్రతతో నిండి ఉండగా మిగిలిన రాష్ట్రం భారతదేశంలోని ఇతర ప్రాంతాల కంటే వెనుకబడి ఉంది. జనాభా ఒత్తిడి ఎక్కువగా ఉన్న బీహార్ లేదా పశ్చిమ బెంగాల్ వంటి రాష్ట్రాలతో పోల్చితే దాదాపు మూడు వందల చదరపు కిలోమీటర్ల జనసాంద్రత కలిగిన దిగువ పది రాష్ట్రాలలో తెలంగాణ స్థానం పొందింది. రాష్ట్ర జనాభా రెండు వేల ముప్పై ఒకటి నాటికి మూడు పాయింట్ తొమ్మిది రెండు కోట్లకు చేరుకుంటుందని అంచనా వేయబడింది. ఇది జాతీయ జనాభాలో దాని వాటాలో స్వల్ప తగ్గుదలని చూస్తుంది.
రెండు వేల ఇరవై ఒకటిలో రెండు పాయింట్ ఏడు ఏడు శాతం నుండి రెండు వేల ముప్పై ఒకటిలో రెండు పాయింట్ ఆరు ఆరు శాతానికి ఉంది. ఈ జనాభా మార్పు చాలా విస్తృతమైన పరిణామాలను కలిగిస్తుంది. రెండు వేల ఇరవై ఒకటి మరియు రెండు వేల ముప్పై ఒకటి మధ్య కాలంలో ఇరవై ఐదు శాతం తగ్గుదల అంచనాలతో ముఖ్యంగా ఐదు సంవత్సరాల కంటే తక్కువ వయస్సు ఉన్నవారిలో అత్యంత గుర్తించదగిన క్షీణత ఉంటుంది. ఇదిలా ఉండగా అరవై ఏళ్లు పైబడిన వారి జనాభా అరవై శాతం కంటే ఎక్కువగా పెరుగుతుందని అంచనా వేయబడింది. జనాభా డైనమిక్స్ లో ఈ మార్పులు గణనీయమైన ఆర్థిక మరియు రాజకీయ పరిణామాలను కలిగి ఉంటాయని, ప్రత్యేకించి నిధులు మరియు గ్రాంట్ల విషయానికి వస్తే పట్టణ ప్రణాళికాదారులు చెప్పారు. యువత మరియు అభివృద్ధి కార్యక్రమాల కోసం కేటాయించిన వివిధ వనరులను తెలంగాణ వంటి రాష్ట్రాలు కోల్పోయే అవకాశం ఉందని రాజకీయ నాయకులు ఆందోళన వ్యక్తం చేశారు. అదనంగా ప్రణాళిక విభాగం ఇటీవల నిర్వహించిన కులాల సర్వేలో రాష్ట్ర జనాభా మూడు పాయింట్ ఐదు కోట్లుగా ఉంది. దాదాపు పదహారు లక్షల మంది వ్యక్తులు సర్వే నుండి తప్పిపోయారు. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ఆధారంగా తెలంగాణలోని షెడ్యూల్డ్ కులాలు మరియు షెడ్యూల్డ్ తెగల జనాభా వరుసగా యాభై నాలుగు పాయింట్ సున్నా తొమ్మిది లక్షలు మరియు ముప్పై ఒకటి పాయింట్ ఏడు ఏడు లక్షలు ఉన్నట్లు అట్లాస్ అంచనాలు సూచిస్తున్నాయి. తెలంగాణ ఈ జనాభా మార్పులను నావిగేట్ చేస్తున్నందున ఇది యువత మరియు వృద్ధాప్య జనాభా అవసరాలను పరిష్కరిస్తూ వృద్ధి మరియు స్థిరత్వాన్ని సమతుల్యం చేసే సవాలును ఎదుర్కొంటుందని సుస్థిర సమన్వయకర్త చెప్పారు. ఇది ఇవాల్టి అంశం. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్ర టీవీ.